jubilee hills ను రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. మజ్లిస్ రోజు రాష్ట్ర రాజకీయాలను బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ శాసిస్తలేదు. రాష్ట్ర రాజకీయాలను ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీని శాసిస్తున్నది మజ్లిస్ పార్టీ. మన అనేక సంవత్సరాల అనుభవం ఉంది. ఏ రకంగా మజ్లిస్ పార్టీ hyderabad నగరంలో, తెలంగాణ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి మత రాజకీయాలు చేస్తా ఉందో, గుండా రాజకీయాలు చేస్తా ఉందో మనం చూస్తా ఉన్నాం.
నేను ఓల్డ్ సిటీలో పెరిగాను. కొన్ని వందల బస్తీలు మజ్లిస్ పార్టీ యొక్క గూండాయిజం కారణంగా, మజ్లిస్ పార్టీ యొక్క రౌడీయిజం కారణంగా, మజ్లిస్ పార్టీ మతోన్మాదం కారణంగా అనేక బస్తీలు ఖాళీ అయ్యాయి. ఈరోజు అక్కడ కనీసం ఒక్క వ్యక్తి కూడా, ఒక్క ఇల్లు కూడా లేనటువంటి పరిస్థితుల్లో పూర్తిగా మారిపోయినటువంటి పరిస్థితి ఓల్డ్ సిటీలో కనిపిస్తాం. మరి ఆ ఓల్డ్ సిటీ తర్వాత మరొక పాత నగరంగా ఈ jubilee hills అసెంబ్లీని మార్చాలని మజ్లిస్ పార్టీ చూస్తాం. ఈరోజు jubilee hills కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గాంధీ భవన్ లోనో లేక రాహుల్ గాంధీయో నిర్ణయించలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన నిర్ణయించింది దారు సలాంలోని మజ్లిస్ పార్టీ ఆఫీస్. ఆయన అభ్యర్థిగా నిర్ణయించింది అసదుద్దీన్ ఓవైసీ. ఆయన గతంలో కూడా 2014లో మజ్లిస్ పార్టీ నుంచి పోటీ చేశారు. ఆ రకంగా Congress party, BRS party, MIM party, ఈ మూడు పార్టీలు కూడా గత అనేక సంవత్సరాలుగా ఈరోజు మరి తెలంగాణ రాజకీయాలను శాసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.